అంటే నేను అనర్హురాలని అని చెప్పి చాలా బాధాకరం అనిపించింది.
మేము ఇంత చదువులు చదువుకొని ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుడు ఏం కర్మరా బాబు, ఈ చదువుకోకుండా బాగుండరా అనే పరిస్థితికి తీసుకొచ్చారు ఈరోజు.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నా పేరు వినయ్. ఉద్యోగ నియామక పత్రాన్ని అందుకొని కూడా ఉద్యోగం చేయలేని పరిస్థితిలో ఉంది ఒక దివ్యాంగురాలు. ఈ సంఘటన కరీంనగర్ జిల్లా గంగాధర మండలం నారాయణపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. భానుప్రియ అనే దివ్యాంగురాలు గతంలో ధృవీకరణ పత్రాన్ని తీసుకొని ఎంపికైంది. తను ఇప్పుడు ఎటువంటి ఉద్యోగం చేయకుండా మీరు అనర్హులు అని చెప్పేసి గవర్నమెంట్ మళ్ళీ తిరిగి చెప్పింది. సో ఇలాంటి బాధపడుతూ తను ఆవేదన వ్యక్తం చేస్తుంది. సో పూర్తి వివరాలు ఒకసారి వాళ్ళ ఇంటికి వెళ్ళి తను బాధ ఏంటి, తను ఏ విధంగా అప్లై చేసింది, అసలు ఏం జరిగింది, ఇలాంటి వివరాలన్నీ పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. సో ప్రస్తుతం మనం భానుప్రియ గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఒకసారి ఇల్లు కూడా చూడండి. తన ఉద్యోగం తనకు కావాలంటూ పోరాటం చేస్తున్న భానుప్రియ గారు సుమన్ టీవీని సంప్రదించారు. సో ప్రస్తుతం వాళ్ళ ఇంట్లో ఉన్నాము. మనతో మాట్లాడడానికి భానుప్రియ గారు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి, ఏం జరిగింది అసలు?
నమస్తే. నేను పీజీటీలో మ్యాథ్స్లో సెలెక్ట్ అయ్యాను. పీజీటీలో మ్యాథ్స్లో సెలెక్ట్ అయిన తర్వాత నాకు వన్ is to టూలో కూడా లిస్టు వచ్చింది. దాంట్లో కూడా నా పేరు ఉంది. మళ్ళీ తర్వాత వన్ is to one list కూడా ఇచ్చారు. వన్ is to one లిస్ట్లో ఇచ్చిన తర్వాత కూడా అందులో కూడా నేను సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే గురుకుల వాళ్ళు మనకు సొసైటీ అలాట్మెంట్ చేశారు. సొసైటీ అలాట్మెంట్ చేసినప్పుడు కలెక్టర్ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. ఈ రేవంత్ రెడ్డి సార్ది సమక్షము అనేది ఒక ప్రోగ్రాము ఉంది, మా అందరి జాబ్ వల్ల అక్కడ నియామక పత్రం అందరికీ ఇవ్వ ఇస్తారు అని చెప్పి మమ్మల్ని అందరినీ అక్కడ నుంచి రమ్మని చెప్పారు. చెప్పిన తర్వాత ఒక కార్డు ఇచ్చారు మాకు. ఆ కార్డుని పట్టుకొని మేము అందరం అక్కడికి వెళ్ళాము. ఎల్బీ స్టేడియంలో హైదరాబాద్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు సీఎం సమక్షంలో అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారు. అందరికీ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా ఒకరోజు ట్రిప్ నుంచి మాకు కాల్ వచ్చింది. ఈ కోటి ఈఎన్టీ నుంచి కాల్ వచ్చింది. కాల్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే హాస్పిటల్కి పంపారు మమ్మల్ని. పంపిన తర్వాత అక్కడ వెరిఫికేషన్ చేశారు. అక్కడ వెరిఫికేషన్ చేయడం వల్ల మళ్ళీ నన్ను వెరిఫికేషన్కి మళ్ళీ ట్రిప్ ఆఫీస్కి రమ్మన్నారు. వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే నువ్వు అన్నిట్లలో సెలెక్ట్ అయ్యావు అని చెప్పి తర్వాత నన్ను ఒకసారి పక్కకు కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి కోటి ఈఎన్టీ నుంచి వచ్చిన రిపోర్టును బట్టి నన్ను పక్కన పెట్టేశారు. అంటే నేను అనర్హురాలని అని చెప్పి చాలా బాధాకరం అనిపించింది.
సో గతంలో మీకు ఎంత వచ్చిందండి?
గతంలో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ సదరం సర్టిఫికేట్ ప్రకారము సిక్స్టీ ఎయిట్ పర్సెంటేజ్ ఉంది. అయితే కోటి ఈఎన్టీ నుంచి థర్టీ నైన్ పర్సెంటేజే ఇచ్చారు. నాలో ఉన్న లోపాన్ని సగంలో సగం తీసేశారు వాళ్ళు. అయితే దీని ద్వారానే నాకు జాబు పక్కన పెట్టేశారు.
సో ప్రస్తుతము ఆ, తనకి సంబంధించి పూర్తి పనులు కానీ బాధ్యత కానీ వాళ్ళ ఆయన తీసుకున్నాడంట. సో ఒకసారి ఆయనతో మాట్లాడి పూర్తిగా అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, మీ పేరు?
నా పేరు పరశురాములు అండి. నేను భానుప్రియ గారి హస్బెండ్ని. తనకు స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు ఎక్కడా తెలుసుకున్నా అంటే ఆమె డెఫా కాదా అనేది. ఈరోజు మానసిక వికలాంగురాలైన తనను ఒకసారి సదరం సర్టిఫికెట్ ద్వారానేమో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ అని డాక్టర్ కమిటీ సర్టిఫై చేసి అప్లికేషన్ ఫామ్లో కానీ హాల్ టికెట్ ఫామ్లో కానీ వాళ్ళు అడిగిన చెక్ లిస్ట్లో కూడా సీరియల్ నెంబర్ తొమ్మిది దాని ప్రకారం సదరం సర్టిఫికెట్ మాత్రమే కన్సిడర్ ప్రామాణికంగా తీసుకున్నారు. కానీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ జాయిన్ సీఎం గారి చేతుల మీద ఆర్డర్ తీసుకొని జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఈఎన్టీ హాస్పిటల్ వారికి ఈ ట్రిప్ వాళ్ళు పంపించడం జరిగింది. వాళ్ళు గత నాలుగు నెలల తర్వాత రిపోర్టు మొన్న ట్వంటీ ఫోర్త్ ఈవినింగ్ రోజు రిజల్ట్స్ పెట్టారు. జేఎల్ కూడా సెలెక్ట్ అయ్యారు, టీజీటీ పీజీటీ అన్నీ సెలెక్ట్ అయ్యారు. అయిన తర్వాత మనం పీజీటీ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మన వల్ల ఇంకొకరికి జాబ్ రాదు టీజీటీకి వెళ్తే అని టీజీ టీజీటీ జాబ్కి సెలెక్ట్ అయినా కూడా ఆ జాబ్కు వెళ్ళలేదు. ఎందుకంటే మన వల్ల ఇంకొకరు లాస్ కావద్దు. అదేవిధంగా జేఎల్ వచ్చింది, జూనియర్ లెక్చరర్ వచ్చిన తర్వాత వీళ్ళ పీడబ్ల్యూ కేటగిరీ కింద నాలుగు నెలలు ఆపారు రిజల్ట్స్.
ఓకే
నాలుగు నెలలు ట్వంటీ ఫోర్త్ రోజు ఈవినింగ్ వాళ్ళు రిజల్ట్స్ పెట్టారు. వన్ ఇస్ట్ వన్లో రాలేదు, వన్ ఇస్ట్ టూలో ఉంది. వన్ ఇస్ట్ వన్లో ఎందుకు రాలేదు అన్న తర్వాత తెల్లారి ట్వంటీ సిక్స్ రోజు మాకు టీజీ పీజీటీకి మళ్ళీ వెరిఫికేషన్కి పిలిచారు. ఎవరు తెలంగాణ సోషల్ వెల్ఫేర్ వాళ్ళు పిలిచారు. పిలిచిన తర్వాత అక్కడికి పోయిన తర్వాత ఆ లిస్ట్లో ఉంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగాయి, అన్నీ అయిపోయినాయి. జస్ట్ ఒక సైన్ పెట్టి ఇచ్చే సమయంలో మేము అందులో మా పీడబ్ల్యూ కేటగిరీని క్లియర్గా జిరాక్స్ సెట్లో పెట్టి పెట్టడం వల్ల వాళ్ళు కూడా అది చూడలేదు. మేమే చెప్పాం పీడబ్ల్యూ కేటగిరీ సార్ మాది అని. అని చెప్పిన తర్వాత వాళ్ళు అప్పుడు చూసి ఒక టెన్ మినిట్స్ కూర్చోండి అని వీళ్ళని పక్కన కూర్చోబెట్టారు. పక్కన కూర్చోబెట్టిన తర్వాత టెన్ మినిట్స్ తర్వాత మా మేడంకి ఒకటి ఈ ఫామ్ ఇచ్చారండి. ఇదేనండి ఫామ్ ఇచ్చింది, ఈ ఫామ్ ఇచ్చారు.
ఓకే.
ఈ ఫామ్లో ఏం మెన్షన్ చేశారంటే Thirty nine percent has mentioned in the list, where is the list? ఆ లిస్ట్లో మెన్షన్ చేశారని చెప్పేసి అన్నీ కరెక్టే ఉన్నాయి, ఇన్ఎలిజిబిలిటీ అని చెప్పేసి పక్కన పెట్టారండి. నేను వెళ్ళి అడిగాను తర్వాత తను బయటకు వచ్చిన తర్వాత వెరిఫికేషన్ నుంచి, అసలు ఏం జరిగింది మేడం, మాకు మరి ఆమెకు థర్టీ నైన్ పర్సెంట్ వచ్చిందని మీరు ఎలా చెప్తున్నారు అంటే, కింద లవకుమార్ సార్ ఉంటారు అని చెప్పేసి ఆ ట్రిప్ ఆఫీస్లో కిందికి వెళ్ళాం సార్. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే లవకుమార్ అంటాడు, మా దగ్గర మీ లిస్ట్ లేదండి సార్, మేము సోషల్ వెల్ఫేర్లో అడిగితే ట్రిప్ ఆఫీస్కి వెళ్ళమన్నాడు. లవకుమార్ని అడిగితే ఇక్కడ కాదంటే అక్కడ మయూరి మేడం ఉంటారు ట్రిప్ ఆఫీస్లో, మీరు వాళ్ళని అడగండి అన్నాడు. మేము మళ్ళీ అక్కడికి వెళ్ళాం. అక్కడికి వెళ్ళి అడిగితే మా దగ్గర లిస్ట్ ఏముండదండి, మాకు మెడికల్ బోర్డు నుంచి వచ్చింది, మేము వాళ్ళు పంపించామన్నారు. మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాను, ఎక్కడైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తానో అక్కడికి వెళ్ళాను. వాళ్ళ దగ్గర లిస్టు లేదంట, మీ దగ్గర ఎవరు ఇచ్చారు లిస్టు అంటే అప్పుడు ఆ మేడం ఏమంటారంటే, మేము జస్ట్ ఈ రోజు డిప్యూటేషన్ మీద వచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చినాము, మాకు ఇచ్చిన లిస్ట్ ప్రకారమే మేము చేసి వెళ్తాం తప్ప మాకు మిగతా అయితే లేదన్నారు. అదే మేడం మీకు ఏదైతే ఇచ్చారో మేము థర్టీ నైన్ పర్సెంట్ అనేది నాకు ప్రూఫ్ కావాలి అన్నాక అప్పుడు ఒక డాక్యుమెంట్ ఉంది, వర్డ్ డాక్యుమెంట్ ఒక ప్రింట్ చూపెట్టి ఇది ఏంటండి థర్టీ నైన్ పర్సెంట్ వచ్చిందని ఇచ్చారు. ఇది ఎవరు ఇచ్చారు అంటే మాకు తెలియదండి, మాకు ఇచ్చింది ట్రిప్ ఆఫీస్ వాళ్ళు ఇచ్చారు అని చెప్పారు. సో దాన్ని పట్టుకొని ఈ థర్టీ నైన్ పర్సెంట్ మెన్షన్ చేసి ఈ రోజు మా మేడం డిస్క్వాలిఫై కింద చూపెట్టేశారు. దీనికి అంతటి కారణం ఏంటి అంటే మెడికల్ బోర్డ్. మెడికల్ బోర్డులో ఏం జరుగుతుందో కూడా ఒకసారి మీరు గమనించాలి, దాని మీద కూడా ఎంక్వైరీ చేయాలి. రీజన్ ఏంటంటే నేను మొదటి కాడికి మీకు చెప్పుకుంటా వస్తాను, ఒక్క రెండు నిమిషాలు టైం ఇవ్వండి. ఫస్ట్ మా మేడం గారు అప్లై చేసినప్పుడు ఇదండి అప్లికేషన్ ఫాము. ఈ అప్లికేషన్ ఫామ్లో మమ్మల్ని క్లియర్గా సదరం సర్టిఫికేట్ నెంబర్, సదరం సర్టిఫికేట్ నెంబర్ చూడండి, Sadaram certificate sixty to seventy percent వాళ్ళు ఇచ్చారు.
Okay.
మనం మనకి ఇచ్చిన ఒరిజినల్ సర్టిఫికేట్ ఇదండి, సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ సర్టిఫికేట్ ఉంది. దీని ప్రకారం మనం అప్లై చేసుకున్నాం.
అవును.
ఓకే, దీని ప్రకారం అప్లై చేసుకున్న తర్వాత కాల్ లెటర్ కూడా, కాల్ లెటర్లో వాళ్ళు మన కాల్ లెటర్ పిలిచారు.
ఓకే.
కాల్ లెటర్ పిలిచిన తర్వాత కాల్ లెటర్లో కూడా సీరియల్ నెంబర్ నైన్ నైన్లో disability certificate, Sadaram certificate in case of P H candidates the undergo a medical examination respective medical boards అన్నాడు. సో మనం ఇక్కడికి వెళ్ళి తీసుకున్నది మెడికల్ బోర్డు నుంచి, వాళ్ళు ఇచ్చింది అడిగింది సదరం సర్టిఫికేటే. సదరం సర్టిఫికేట్ ప్రకారము మనకు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉందని క్లియర్గా తెలుసు. దీని ప్రకారం మనకు నలభై శాతం అత్తే ఎలిజిబుల్. కానీ ఈఎన్టీ వాళ్ళు మళ్ళీ ఇది ఉండంగా కూడా ఈఎన్టీ వాళ్ళు ఏం చేశారు, థర్టీ నైన్ పర్సెంట్ ఇచ్చారు. ఇక్కడ మీరు ఒకటి బాగా గమనించాలి, ఫార్టీ పర్సెంట్ అయితే తను ఎలిజిబిలిటీ అవుతుంది. అసలే వికలాంగులారు, వికలాంగురాలైతే ఆమె ఈ బాధతోనుంటే ఇంకా వాళ్ళని హింసిస్తున్నారు, మానసికంగా క్షోభకు గురి చేస్తున్నారు. వాళ్ళకి పంటే నిద్ర పడతలేదు, తింటే మనసు పడతలేదు. ఆమెతో పాటు నేను గత వారం రోజుల నుంచి ఎన్ ఎంతవరకు తిరిగానో అంతవరకు తిరిగానండి. ఇది చూడండి, పదకొండు రెండు రెండు వేల రోజున వీళ్ళే వెరిఫై చేశారు. ఈ వెరిఫై చేసిన లిస్టులో అన్ని కరెక్ట్ ఉన్నాయని ఇచ్చారు, వెరిఫై చేసిన లిస్టులో. తర్వాత మాకు సొసైటీ అలాట్ చేశారు, సొసైటీ జగిత్యాల డిస్టిక్ అలాట్ చేశారు, సొసైటీ కూడా అలాట్ చేశారు. అలాట్ చేసిన తర్వాత మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ కోసము వీళ్ళకి ఒక ఐడి కార్డు ఇచ్చారండి, అక్కడికి రమ్మని ఐడి కార్డు. ఇది ఒక ఐడి కార్డు కూడా ఇచ్చారు. ఏది I D card for selected candidate P G T, P D S and librarians. ఇది ఎక్కడ ఎల్బీ స్టేడియం పదిహేను రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజున సీఎం గారి ప్రోగ్రాంలో అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారండి. ఇది అపాయింట్మెంట్ ఆర్డర్.
ఓకే,
ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్న తర్వాత ఒక సీఎం గారి చేతుల మీద ఇవన్నీ వెరిఫికేషన్ అయిన తర్వాత ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ రోజు సోషల్ వెల్ఫేర్ వాళ్ళు, మరి వాళ్ళకి ఎలాంటిది ఉందో మనం ఏం చెప్పలేము, కానీ ఇన్ని క్లియరెన్స్ ఉన్నా కూడా చెక్ లిస్ట్ లో కూడా సదరం సర్టిఫికేట్ అడిగారు సార్. వెరిఫికేషన్ లో వెరిఫైడ్ అని రాశారు, అన్ని అయిపోయినాయి. మళ్ళీ సోషల్ వెల్ఫేర్ వాళ్ళు ఈ రోజున ఈఎన్టీ హాస్పిటల్ వాళ్ళదే పరిగణలోకి తీసుకున్నారు. అంటే ఇవన్నీ చేసే ముందే ఒకటి గమనించాలి, మరి సదరన్ సర్టిఫికేట్ తప్ప, ఈఎన్టీ వాళ్ళు తప్ప ప్రభుత్వ పథకాలు తనకు వస్తున్నాయి. మరి మేము నిజంగానే వికలాంగులు కాకపోతే మా సర్టిఫికెట్లు అన్నీ తీసేయండి, మా పథకాలు అన్నీ తీసేయండి. అసలే వికలాంగులను ఇంత ఘోరంగా హింసించడం, మానసిక వేదన గురి చేయడం, మేము సొసైటీలో తలెత్తుకోకుండా చేశారండి. అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి, ఇవన్నీ ఇచ్చి, సొసైటీలో పేపర్లు ఇచ్చి, సీఎం చేతుల మీద ఆర్డర్ అని చెప్పేసి బయటికి వెళ్తే ముఖం చూపెట్టుకోలేకపోతున్నాం. మీకు జాబ్ వచ్చిందట కదా, ఏమైంది, అందరు పోయింది అంటున్నారు, ఎందుకు పోయింది, మీరు తప్పుడు సమాచారం ఇచ్చారా, ఏం చేశారు, ఇవన్నీ క్వశ్చన్స్ వస్తున్నాయండి. ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతలేదు. తనతో పాటు నాకు కూడా పంట నిద్రపడతలేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. అయినను గత నాలుగు రోజుల నుంచి నేను ఎక్కడ తిరగాలి? ఇది సీతక్క గారికి అండి, సీతక్క గారికి ఒక అప్లికేషన్ ఇచ్చాము. ఎందుకంటే తను వికలాంగుల సంక్షేమ శాఖ కూడా చూస్తున్నారు కాబట్టి ఆమె కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. శ్రీ పొన్నం ప్రభాకర్ గారు పొన్నం ప్రభాకర్ గారు రోడ్డు రవాణా మినిస్టర్, మాకు కరీంనగర్ నుంచి ఉన్నారు కాబట్టి రిప్రజెంటేటివ్ తన దగ్గరికి వెళ్తే తను ఒక లెటర్ రాయించి ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ దామోదర రాజనరసింహ గారికి ఒకటి పెట్టాడు. ఎందుకంటే ఇది వెరిఫై చేయండి, వాళ్ళు నిజమైన ట్రూ వెరిఫై చేయండి, చేసి వాళ్ళకి న్యాయం చేయండి. ఇంకోటి ట్రైబల్ మన వెల్ఫేర్ కమిషనర్ గారికి కూడా ఇచ్చామండి. ఇప్పటి వరకు ఎవరు స్పందించలేదండి. మేము ఎంత చదువులు చదువుకొని ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుడు ఏం కర్మరా బాబు, ఈ చదువుకోకుండా బాగుండరా అనే పరిస్థితికి తీసుకొచ్చారు ఈరోజు. వీళ్లకు మరి తెలిసి చేస్తున్నారా, లేదంటే ఈ వికలాంగులను ఇబ్బంది పెట్టాలని చేస్తున్నారా? అసలు ఈ ఉద్యోగమే అద్దురా బాబు జీవితంలో, ఇంకో తాబు అప్లై చేయొద్దు, చక్కగా కూలీ నాలి పని చేసుకొని బతికింది నయం అనే సిచ్యువేషన్ తీసుకొస్తున్నారు. మన సొసైటీకి ఏం మెసేజ్ ఇస్తున్నాం? ఇన్ని రకాల ఇంత కమిషనర్ కన్వీనర్ లేరండి, ఈ ట్రిప్కి కన్వీనర్ లేరు. నా ప్రాబ్లం చెప్పుకొని వాళ్ళతో సాల్వ్ చేసుకున్నాను వెళ్ళి మాట్లాడదామంటే కన్వీనర్ లేరు అక్కడ.
అదేంటి ప్రతిదానికి ఒక సంస్థకి కన్వీనర్ ఉంటాడు కదా?
మీరు ఒక్కసారి కావాలంటే మీరు ప్రశ్నించండి, ఆ ఎడ్యుకేషన్ బోర్డుని అడగండి, ట్రిప్ వాళ్ళని అడగండి. మేము వెళ్ళి మా సమస్యను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. మేము సెక్రటరియట్ పోదాము అంటే పర్మిషన్ కావాలి, అక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. మా బాధ చెప్పుకోవాలంటే వినేవాళ్ళు లేరు. ఎలా చేయడము, ఎక్కడ తిరగడము? ఇప్పుడు మేము డిజబిలిటీ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చాము గ్రీవియన్స్ కోసము. మాది తప్పు అయితే మమ్మల్ని శిక్షించండి, యాజ్ పర్ క్రిమినల్ యాక్ట్ తీసుకోండి, కానీ ఈ తప్పుడు సమాచారం ఇచ్చి మా జీవితాలతో ఆడుకోకండి. ఆమె తినడం లేదు, రేపు ఏదైనా అయితే దానికి ఎవరు బాధ్యులు? ఇన్ని రోజులు ముప్పై నాలుగు ఏళ్ళు నలభై నాలుగు ఏళ్ళు కష్టపడి చదివి తీరా అపాయింట్మెంట్ ఇచ్చి అన్నంలో పప్పు కూర వేసి పళ్ళెం గుంజుకున్నట్టు చేశారు వీళ్ళు. దీనివల్ల ఎవరు బాధ్యులు? తప్పు ఎవరిది? తప్పు మాదైతే మమ్మల్ని శిక్షించండి, మాకు ఉద్యోగం ఇప్పియాలి, తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలి. దీనికోసం మేము దేనికైనా సిద్ధం.
మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నామండి, మీరు ఇచ్చిన దానిలో మేము మాది మా పరంగా ఏదైనా మిస్టేక్ ఉంటే మమ్మల్ని శిక్షించండి, కానీ మా పరంగా అన్ని కరెక్ట్ ఉన్నప్పుడు మా ఉద్యోగం మాకు ఇప్పించాలి. ఇంకా భవిష్యత్తులో కూడా ఎవరికి ఇలా జరగకుండా మీరు ఏదైనా ఒకటే ప్రామాణికంగా తీసుకోండి. అయితే తీసుకుంటే సదరం సర్టిఫికేట్ ప్రామాణికంగా తీసుకోండి, లేదు అంటే ఈఎన్టీ హాస్పిటల్ నుంచి తెచ్చుకున్న తర్వాతనే ఈ ఇట్లాంటి ఉద్యోగ ఇంటర్వ్యూస్ కానీ ఇవి చేయండి. ఎంత కష్టపడితే జాబ్ సంపాదించుకున్నామండి. అలాంటిది ఈ రోజు వాళ్ళ ఆర్డర్ ఇచ్చుడేంది, ఆర్డర్ సీఎం ఆర్డరే క్యాన్సిల్ అని ఇచ్చుడేంది? ఇది అంతే ఎవరి కోసం అండి? మేము కష్టపడి చదువుకుంటున్నాం, మాకు ఇంత ఉద్యోగం వస్తే నెక్స్ట్ జనరేషన్ యూజ్ అవుతుంది. మేము చదువులో ఉన్నాం కాబట్టి మేము ఇంత తిరుగుతున్నాం. ఇలాంటి చాలా మంది ఇంకా ముప్పై ఆరు మంది మీరు చూస్తే ఈరోజు పేపర్ చూడండి, పేపర్లో ఇచ్చారు ముప్పై నలభై మందికి నలుగురు ఎలిజిబిలిటీ అంట, ముప్పై ఆరు మంది ఈఎన్టీలో.
ఓకే.
అంటే అక్కడ ఇంత దందా నడుస్తుంది, దాని బ్యాక్గ్రౌండ్ ఏం నడుస్తుంది. మా దృష్టిలోనైతే మాకు ముప్పై తొమ్మిది శాతం ఇచ్చి ఎవరైనా ఎవరైనా పాస్ చేయాలంటే ఒక స్టూడెంట్ ఇంకొక పర్సన్ కలిపి పాస్ చేస్తాం. అంటే ఇక్కడ కావాలని ఫెయిల్ చేసి అమ్ముకుంటున్నారండి. అక్కడ ఈఎన్టీ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, తన కింద వర్క్ చేసే వాళ్ళందరూ చాలా మేధావులు అండి. వాళ్ళ గురించి మనం మాట్లాడద్దు, ఎందుకంటే అది చట్ట ప్రకారం వాళ్ళు చర్య తీసుకోవాలి. మీకు చూస్తే అర్థమవుతుంది. మీరు చిన్నప్పుడు మీరు ఊర్లో ఎంక్వైరీ చేయండి, ఆమె పుట్టిన కాడ ఎంక్వైరీ చేయండి, ఆమెకు ఉన్నదా లేదా, ఇచ్చినది కూడా ఎంత డెసిబల్ వచ్చింది, ఎంత రిపోర్ట్ వచ్చిందని వాళ్ళు క్లియర్ చేయలే. ఓన్లీ జస్ట్ ఒక పేపర్ ఇచ్చేసి అన్ఫిట్ అన్నారు. మాకు ఆ పూర్తి రిపోర్ట్ కావాలి, వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టాలి. మేము కూడా రీఅసెస్మెంట్కి రెడీ. ఆ మెడికల్ బోర్డు తప్ప మీరు వేరే ఏ స్టేట్ మెడికల్ బోర్డు కన్నా పంపించండి, మేము వెళ్తాము, చేయించుకుంటాము, ఆ రిపోర్ట్ కూడా మీకు ఇస్తాం. తప్పు మాదైతే మేము దేనికైనా సిద్ధం, తప్పు వాళ్ళదైతే ఇమీడియట్గా వాళ్ళ జాబులు తీసేయాలి, వాళ్ళకి చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి, శిక్ష కూడా వేయాలి. ఇది మా యొక్క విజ్ఞప్తి అండి. దీన్ని మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మీ suman tv ద్వారా మాకు ఎవరు అండగా లేరండి. మీ suman tv ద్వారా మిమ్మల్ని కన్సల్ట్ అయితే మీరు మీ అండతోనైనా సీఎం గారి దృష్టికి, ప్రత్యేక కార్యదర్శి ఉంటారు కదా, ఆ కార్యదర్శి గారు ఒక్కసారి దీన్ని రివ్యూ చేయండి. ఎందుకంటే స్వయాన ఎడ్యుకేషన్ మినిస్టర్ నేనే అని సీఎం గారు చెప్తున్నారు. మొన్నటి రీసెంట్ ఒక సభలో కూడా ఫుల్ ప్లెజ్గా సీఎం నేనే అంటున్నారు. సీఎం గారు దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాము, దీన్ని ఒక రివ్యూ చేయండి. అసలే వీళ్ళు వికలాంగులు, వీళ్ళకి ఇంత అన్యాయం జరుగుతున్నా సీతక్క గారు మీరు చెప్తున్నారు మంచిదే, ఐదు శాతం పెంచాము, తీసుకొచ్చాము, అన్ని చేస్తున్నామని. ఎక్కడ జరుగుతుంది, లోపం ఎవరిది, తప్పు ఎవరిది? దీన్ని రివ్యూ చేయాలి. రివ్యూ చేసి న్యాయపరంగా చట్టపరంగా ఏవైతే తప్పు చేశారో వాళ్ళు శిక్షించండి, న్యాయమైన వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించండి. మేము దయచేసి కోరుతున్నాం సీతక్క గారిని. గత ప్రభుత్వంలో ఉద్యోగాలు లేక ఎన్నో బాధలు పడ్డాం. ఈ ప్రభుత్వం రాగానే మాకు ఉద్యోగం వచ్చింది, మేము ఎంతో సంతోషంలో మునిగిపోయాం. ఎందుకంటే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా చేంజ్ వచ్చేసింది, మాకు ఉద్యోగాలు కొత్త ప్రభుత్వంలో కొత్త ఉద్యోగాలు, కొత్త జీవితం అనుకున్నాం. అయితే రేవంత్ రెడ్డి గారి చేతుల మీద తీసుకున్నాం కాబట్టి మాకు ఇప్పటికీ కొద్దిగా అయితే ఆశ అయితే ఉంది. మేము ఎక్కడా తప్పు చేయలేదు, మాకు న్యాయం జరుగుతుంది. దీన్ని ఒకసారి రివ్యూ చేసి రేవంత్ రెడ్డి గారికి ఒకటే కోరుతున్నాం, రివ్యూ చేయండి, దయచేసి చేసి మాకు న్యాయం చేయండి. మేము ఎవరిని విమర్శించడం లేదు, మాకు జరిగిన అన్యాయాన్ని వెలిబుచ్చుకుంటున్నాము. కాబట్టి మీ ద్వారా మాకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాము. ఎందుకు అంటే తను అసలే ఎంతో బాధతో కుంగి కృషించిపోతుంది. మీరు చూడండి ఒకసారి, దయచేసి రివ్యూ చేసి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
మీరు ఏదైతే ఉద్యోగం కోసం పోరాటం చేస్తున్నారో అది అధికారుల తప్పిదమా లేకపోతే గవర్నమెంట్ అంటున్నారా మీరు?
ఇక్కడ వందకు వంద శాతము అధికారుల తప్పిదం వల్లనే జరిగిందని మేము అనుకున్నాము. ప్రభుత్వానికి దీనికి ఎలాంటి, ఎందుకు అంటే వీళ్ళు చట్ట ప్రకారం ఈ వెరిఫికేషన్ కానీ ఒక సిస్టమేటిక్గా చేసి ఉంటే ఈ రోజు ఇంత ఇబ్బంది జరిగి ఉండేది కాదు. ఇది పూర్తిగా ట్రిప్ అధికారుల నిర్వహణ వల్ల చాలామంది మాలాంటి వికలాంగులు చాలామంది బాధపడుతున్నారు, రోడ్డున పడి ఏడుస్తున్నారు. ప్రభుత్వం దీన్ని ప్రభుత్వం చేసిందని మేము అనము, ఎందుకంటే ఇక్కడ అధికారుల నిర్వహణ వల్లనే జరిగినది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇవన్నీ చూస్తే మీకు అర్థం కా మీకు అర్థమవుతుంది ఎవరు చేశారన్నది.
సో ఉద్యోగం కోసం పోరాడుతున్న భానుప్రియ గారు ప్రతి ఒక్క సర్టిఫికేట్ని వారి దగ్గర పెట్టుకొని న్యాయం కోసం పోరాడుతూ ఉన్నారు. సో వారికి ఉద్యోగం కల్పించాలంటూ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నారు. ఒక సదరు సర్టిఫికేట్ని కాదని ఈఎన్టీకి సంబంధించి దాన్ని పరిగణలోకి తీసుకొని తన ఉద్యోగాన్ని డిసేబుల్ చేసి తను దివ్యాంగురాలే కాదు అని చెప్పేసి చెప్తున్న ప్రభుత్వాన్ని వాళ్ళు ఒక్కసారి రివ్యూ చేసి వాళ్ళు తప్పు చేసుంటే వాళ్ళని శిక్షించండి, లేదంటే అధికారులను శిక్షించండి అని చెప్పేసి గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నారు. సో కెమెరా పర్సన్ ప్రశాంత్, వినయ్, suman tv Karimnagar.
అంటే నేను అనర్హురాలని అని చెప్పి చాలా బాధాకరం అనిపించింది.
మేము ఇంత చదువులు చదువుకొని ఈ ఆఫీసుల చుట్టూ తిరుగుడు ఏం కర్మరా బాబు, ఈ చదువుకోకుండా బాగుండరా అనే పరిస్థితికి తీసుకొచ్చారు ఈరోజు.